Very much.
Sir, అందరికీ నమస్కారం అండి. సుకు సార్, మీరు కనిపించడం లేదు నాకు. సార్ సార్ కూర్చోండి సార్. సరే, అంటే సాధారణంగా ఇలాంటి ఫంక్షన్లు ఎందుకు చేస్తుంటాం అంటే మన సినిమా గురించి ప్రజలకు తెలియాలని. కానీ ప్రజలే ఎక్కువగా మాట్లాడుకునే సినిమా పుష్ప అంటే పబ్లిసిటీ అవసరం లేని బ్రాండ్ పుష్ప. గురుగారు, మీకు మీ కష్టం నాకు తెలుస్తూ ఉంటుంది. అంటే మేము అందరూ ఒక 20 వెర్షన్లో 25 వెర్షన్లో రాసేసిన తర్వాత ఆఫ్ చేసేస్తాం, ఇంకా మా వల్ల కాదని మీరు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. మీ స్క్రిప్ట్ రాయడం అన్నా, మీ షార్ట్ తీయడం అన్నా మీ నుంచి ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాం. ఈ సినిమా మీ అందరికీ పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రవి గారికి, నవీన్ గారికి అందరికీ ఆల్ the best అండి. Thank you.
అలానే వేదిక ముందున్న అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అందరికీ బ్రాండ్ అయిపోయింది ఈరోజు ఇండియా మొత్తం. యాక్చువల్గా ఇందాక రాజమౌళి గారు చెప్తున్నారు, పుష్ప అనేదానికి ఫంక్షన్ అవసరం లేదు, ఆల్రెడీ జనాలందరూ పండగ చేసుకోవడం స్టార్ట్ చేశారు ఆల్రెడీ. నేను మామూలుగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఒక 2 years back, 3 years back ఎక్కడికన్నా వేరే కంట్రీలో ఏదన్నా ప్లేస్కి వెళ్తే మీరు ఎక్కడి నుంచి ఏంటి అంటే మేము ఇట్లా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే బాహుబలి బాహుబలి అని అడిగేవాళ్ళు. ఈ 1 ఇయర్ నుంచి తెలుగు ఇండస్ట్రీ ఎక్కడి నుంచి అంటే పుష్ప అని అంటున్నారు. ఏ స్టేట్కి వెళ్ళినా ఏ కంట్రీ వెళ్ళినా ఇదే వినపడుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు పుష్ప అనేది ఒక బ్రాండ్. అల్లు అర్జున్ గారు ఒక బ్రాండ్ ఈరోజు ఇండియాలో. అది మామూలు విషయం కాదంటే నేను బన్నీ గారిని చాలా దగ్గర నుంచి చూస్తూ వచ్చాను. ఆయన కసి, ఆయన కసి నేను చూసా దగ్గర నుంచి. ఈరోజు అల్లు అర్జున్ గారు ఒక బ్రాండ్ అయ్యారు అంటే ఆయన కసి, ఆయన పట్టుదల, ఆయన హార్డ్ వర్క్, ఇంకా ఇవి మూడే ఆయన ఈరోజు ఒక నేషనల్ లెవెల్లో ఒక స్టార్గా తీసుకెళ్తున్నాయి. ఈ సినిమా పుష్ప 2 గురించి ఇండియా మొత్తం ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్స్ బుక్ చేసుకొని ఆల్రెడీ ఎక్కడికో తీసుకెళ్తున్నారు ఈ సినిమా.